హాయ్ ఫ్రెండ్స్, మష్రూమ్ బిర్యానీ ఎలా చేసుకుంటున్నా చూడండి. ఒకటి మొగ్గ, రెండు మూడు లవంగాలు, పది మిరియాలు, ఇలాచి, చెక్క, సాజీరా, రెండు మిర్చీలు, ఉల్లిపాయలు మంచిగా గోలించుకోవాలా, పుదీనా వేసుకోవాలా, ఫ్రెష్గా అల్లం వెల్లిపాయలు వేసుకోవాలా. చాలా బాగుంటుంది ఫ్రెష్గా అయితేనే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేనైతే అప్పటికప్పుడు చేసుకొని వేసుకుంటున్నాను, చాలా బాగుంటుంది. మంచిగా గోలించుకోవాలా. ఇంకా ఇలా అన్నీ మగ్గినాక మష్రూమ్ వేసుకోవాలా. ఉల్లిగడ్డలు మగ్గినాక మష్రూమ్ వేసుకొని ఒక టమాటా వేసుకొని ఉప్పు కారం వేసుకొని మంచి ఇవి మగ్గినాక మనం రైస్ వేసుకొని అట్లా బియ్యం పోసుకొని పైనుంచి పుదీనా కొత్తిమీర అవన్నీ వేసుకుంటే బాగుంటుంది. రకరకాలు చేయొచ్చు, అట్లా దమ్ కూడా పెట్టుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఇట్లా చేస్తున్నా. నెక్స్ట్ టైం అయితే అట్లా దమ్ముకు పెట్టేది చూపిస్తాను. ఈసారి అయితే ఒకసారి ఇట్లా చేద్దాం, రకరకాలు చేస్తాను నేను.
ఇందాక పోపు అయింది కదా, పోపు అయినాక ఇంకా ఇట్లా మనము వాటర్ వేసుకొని రైస్ వేసుకొని మంచిగా గోలించుకొని ఇంకా ఇట్లా చేసుకోవాలి. తర్వాత దమ్కు ఇట్లా వస్తుంది.
వేసుకున్నాక ఇంక ఇట్లా రైస్ వేసుకొని ఇంకా ఇట్లా మొత్తం పైనుంచి ఇట్లా ఉల్లిగడ్డ వేయించిన ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర అన్నీ వేసుకొని ఇంగ్రీడియంట్స్ బాగుంటాయి. కొద్దిసేపు దమ్కిస్తే మళ్ళీ తీద్దాము.